మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజే మార్గశిర మంగళవారం, పైగా షష్ఠి. ఎంతో పవిత్రమైన ఈరోజు సర్వ దుఃఖాలను పోగొట్టి కందాబచ్చలి వ్రతకథను ఈరోజు ఎవరైతే వింటారో వారికి ఆ శివపార్వతుల అనుగ్రహం కలిగి తిరుగులేని రాజయోగం కలుగుతుంది. ఈ కథను ఈరోజు వినటం మన అదృష్టంగా భావించాలి. ఈరోజు ఈ కథను విన్నవారికి జీవితంలో దుఃఖాలు అనేవి దరిచేరవు. వారికి సకల శుభాలు కలుగుతాయి. మరి ఈరోజు తప్పక వినవలసిన కందాబచ్చలి వ్రతకథను ఇప్పుడు విందాం. పూర్వం కూడినము అనే పట్టణం సింధు దేశంలో ఉంది. ఆ పట్టణంలో కౌండిన్య నామంతో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య పేరు గుణశీల. ఆమె వివాహం జరిగిన దగ్గర నుండి ఎప్పుడు చూసినా ఏడుస్తూనే ఉండేది. ఆ బ్రాహ్మణ జంటకు కొడుకులు, కూతుళ్ళు, కోడళ్ళు ఉన్నారు. ఆ గుణశీలకు అన్ని భాగ్యాలు భోగభాగ్యాలు ఉన్నాయి. కానీ నిరంతరం ఆమె ఎందుకు ఏడుస్తుందో ఎవరికీ అర్థమయ్యేది కాదు. బయట ఈమె ఏడుపు విని ఏంటి ఈవిడ ఇలా ఏడుస్తుంది, ఆ అరుపు వింటుంటే దరిద్రానికి సంకేతంగా ఉంది అని తిట్టుకునేవారు. ఈమె ఏడవటానికి ఏదో ఒక వంక చూసుకునేది. పిల్లి చచ్చినా, ఇంట్లో బల్లి చచ్చినా, వీధిలో కుక్క చచ్చినా దాన్ని ఒడిలో పెట్టుకుని ఏడుస్తూ ఉండేది. కానీ విధి మాత్రం ఆమెకు అనుకూలంగా లేదు. అలా ఒకరోజు ఇంట్లో పిల్లి చనిపోతే దాన్ని ఒడిలో పెట్టుకొని ఏడుస్తూ కూర్చుంది. ఆమె ఎప్పుడైతే దానిని ఒడిలో పెట్టుకుని ఏడిచిందో వెంటనే ఆ పిల్లి చచ్చింది కాస్త బ్రతికి లేచి వెళ్ళిపోయింది. ఏంది ఈ వింత అని ఏడుపు మానింది. మరలా తెల్లవారి ఇంట్లో ఒక బల్లి చనిపోయింది. దాన్ని కూడా ఒడిలో పెట్టుకుని ఏడుస్తూ ఉంది. అక్కడ కూడా ఆశ్చర్యం జరిగింది. ఆమె ఒడిలో పెట్టుకుని ఏడవటం మొదలుపెట్టగానే ఆ బల్లికి తిరిగి ప్రాణం వచ్చి అలా వెళ్ళిపోయింది. ఆమె జరిగింది చూసి ఏడవటానికి కారణం లేకుండా పోయిందే అని ఇంకా ఏడవటం మొదలుపెట్టింది. ఇలా ఉండగా ఒకరోజు వీధిలో కుక్క చనిపోయింది. దాని దగ్గరకు పోయి ఒడిలో పెట్టుకుని ఏడ్చింది. ఒక్క దెబ్బకు ఆ కుక్క బ్రతికి పరుగు పెట్టింది. అది చూసి ఇదేంది దేవుడా, నాకు మనస్ఫూర్తిగా ఏడిచే స్వతంత్రం కూడా లేకుండా చేస్తున్నావు అని బోరున ఏడవటం మొదలుపెట్టింది. అదంతా చూసిన జనానికి ఇదేదో వింతగా అనిపించింది. అలా వారు ఆమె వైపు విచిత్రంగా చూడసాగారు. ఇలా ఏడవటానికి కుదరటం లేదు అని ఒక ఉపాయం చేసింది. బయట తేలును తీసుకువచ్చి ఇంట్లో చింతపండు బుట్టల్లో, ఉప్పు పాత్రల్లో తేలను జరులను ఉంచింది. కూతుళ్ళు కోడళ్ళు అలా వంట నిమిత్తం చేతులు ఆ బుట్టలో పెడితే వారితో పాటు కూర్చొని ఏడవచ్చు అని ఆమె ఆలోచన.
కానీ విధి మాత్రం ఆమెకు వ్యతిరేకంగా ఉంది. కోడళ్ళు కూతుళ్ళు వాటిల్లో తమ చేతులు పెట్టగా ఆ తేళ్లు జర్రులు వస్తువులుగా అయిపోయాయి. అంతేకాదు, తన కొడుకుల బట్టల్లో పాములుంచేది. అలా పాములు కరిచి కొడుకులు చచ్చిపోతే ఏడవచ్చు అని అలా చేసేది. కానీ అలా పాములు వాళ్ళ బట్టల్లో వేయగానే ఆ పాములు బంగారు మొలతాలలా అయిపోయాయి. ఇక కొడుకులు, అమ్మా బట్టల్లో ఈ బంగారు మొలతాళ్ళు ఎందుకు ఉంచావమ్మా అని కొడుకులు అడగ్గా దానికి ఇలా అంటుంది, నాయనా వాటిని తీసి జాగ్రత్తగా దాచుకోండి అనేది. అలా ఆమె ఏమి చేసినా ఏడవటం అవకాశం దొరకట్లేదు. అందువల్ల ఆమె అరణ్యానికి పోయి అక్కడ కూర్చొని ఏడవటం మొదలుపెట్టింది. అలా ఏడుస్తున్న సమయంలో పార్వతీ పరమేశ్వరులు ఆ మార్గం గుండా పోతూ ఆమెను చూసి ఆగి ఇలా అన్నారు, నీవు ఎందుకు ఇలా ఏడుస్తున్నావు అని అడిగారు. దానికి ఆమె ఇలా అంటుంది, ఓ మహనీయ దంపతులారా, నాకు అష్టైశ్వర్యాలు ఉన్నాయి. కానీ ఎప్పుడూ ఏడవాలనే బుద్ధి పుడుతుంది. అలా ఏడుస్తుంటే ఎంతో మంచిగా అనిపిస్తుంది. దానికి కారణం మీరే చెప్పాలి అని బ్రతిమలాడింది. అప్పుడు పార్వతీదేవి మొత్తం తెలుసుకొని ఇలా అంటుంది, ఓ గుణశీల, నీవు నీ పూర్వజన్మలో కందాబచ్చరి నోము నోచావు. దానికి ఉద్యాపనం చేయక మర్చిపోయావు. అందువల్ల ఈ జన్మలో ఈ గ్రహచారం పట్టింది. నీవు నోచిన ఈ నోము వల్ల మంచి సంతతి సర్వభోగాలు కలిగాయి అని అనగానే గుణశీల పార్వతీదేవిని చూసి, అమ్మా, ఆ నోము ఉద్యాపనం ఎలా చేయాలో చెప్పమని అర్థించింది. ఇక పార్వతీదేవి ఇలా చెప్తుంది, అయితే విను, వెండితో కందదుంప చేయించు, బంగారంతో బచ్చలి తీగ చేయించు, మంచి కంద సేరు, బచ్చలి అర్ధసేరు, 5 మానికల బియ్యం, పసుపు కుంకుమలతో 2 భరిణలు, నల్లపూసలు, చీర రవికి గుడ్డలు, మెట్టెలు మంగళసూత్రాలతో, ముత్తైదువులకు దక్షిణ తాంబూలాలతో వాయనాలు సమర్పించు అని పార్వతీదేవికి చెప్పింది. అంతటా గుణశీల ఇలా అంటుంది, అయితే తల్లి, నేను వచ్చేంత వరకు ఇక్కడే ఉండమని ప్రార్థించి ఎటూ అన్నీ ఉన్నాయి కనుక పరుగు పరుగున ఇంటికి పోయి అన్ని వస్తువులు తీసుకువచ్చి శ్రీ పార్వతీ అమ్మవారికి సమర్పించి ఉద్యాపనం చేసింది. ఇక పార్వతీ అమ్మవారు నిండు హృదయంతో ఆమెకు ఆశీస్సులు అందించారు. అంతలో అమ్మవారు అంతర్ధానమయ్యారు. ఇక ఇంటికి వచ్చి గుణశీల అంతా చెప్పేసరికి ఊరంతా ఆశ్చర్యపోయారు. నాలుగు జాతుల వారు భేదం లేకుండా ఈ వ్రతాన్ని ఆచరిస్తే సమస్త దుఃఖాలు పోతాయని ఆమె చెప్పింది. అలా అందరూ ఈ కందాబచ్చలి వ్రతం ఆచరించి సర్వ దుఃఖాలు పోగొట్టుకున్నారు. ఈ కథను ఎవరైతే విన్నారో వారు అదృష్టవంతులే. ఈ వ్రత కథ విన్నవారికి ఈ నోము ఫలం దక్కుతుంది, సకల శుభాలు కలుగుతాయి. అరణ్యవాసంలో ఆఖరి సంవత్సరంలో ఉన్న పాండవుల వద్దకు ఒకరోజు ఒక బ్రాహ్మణుడు వచ్చి ఇలా అన్నాడు, అయ్యా, నేను నా అరిని చెట్టుకు వేలాడగట్టాను.
ఒక లేడీ పరిగెత్తుకుంటూ వచ్చింది. దాని కొమ్ములకు నా అరణి తగులుకుంది. ఆ లేడీ నా అరణితో పారిపోయింది. దయచేసి నా అరణిని నాకు తెచ్చి ఇవ్వండి అని ధర్మరాజును అడిగాడు. ఇక ధర్మరాజు విల్లంబులు పట్టుకొని తమ్ములతో కలిసి ఆ లేడిని వెంబడించాడు. కానీ అతను వేసిన బాణములు ఒకటి కూడా ఆ లేడికి తగలలేదు. అలా కొంత దూరం ఆ లేడీ పరిగెత్తుకుంటూ వెళ్ళి మాయమైపోయింది. ఇక పాండవులు అలసిపోయి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నారు. అప్పుడు నకులుడు ధర్మరాజును చూసి ఈ విధంగా అన్నాడు. అన్నయ్య, మనం ఉన్నత వంశంలో పుట్టాము, ధర్మశాస్త్రాలు చదువుకున్నాము, అందరి ఎడల కరుణ కలిగి ఉన్నాము. కానీ ఎంతటి దుర్గతి రావటానికి కారణమేమిటి అని అడిగాడు. దానికి ధర్మరాజు నవ్వి ఈ విధంగా చెప్పాడు. నకుల, సుఖం కానీ దుఃఖం కానీ మనకు కలగటానికి కారణం మనం చేసుకున్న కర్మే, వేరే ఏమీ కాదు అన్నాడు. ఇక భీముడు నకులును చూసి ఇలా అన్నాడు. చూడు తమ్ముడు, ఆ రోజు ద్రౌపదిని కొలువు కూటమికి తీసుకువచ్చినప్పుడే ఆ కౌరవులను నరికి ఉంటే ఈ కష్టాలు తప్పేవి అన్నాడు. దానికి నకులుడు ఇలా అన్నాడు. అన్నయ్య భీమ, అదియును కాక ఆ రోజు కర్ణుడు కొలువులో పలికిన మాటలకు మనం ఆగ్రహించక ఇలా పిరికివారి వలె అడవులకు వచ్చాము. అదే అసలు కారణం. చూడండి అన్నయ్యలు, ఆ రోజే మాయాజూదమాడిన శకునిని అడ్డంగా నరికి ఉంటే ఈ దుర్దశ తప్పేది కదా అన్నాడు సహదేవుడు. ఆ మాటలు వింటున్న ధర్మరాజు ఇలా అన్నాడు. తమ్ముడు, ప్రస్తుతం నీ అన్నయ్యలు అందరూ చాలా దాహంతో ఉన్నారు. నీళ్లు ఎక్కడైనా ఉన్నాయేమో చూడు అన్నాడు. ఇక నకులుడు చెట్టు ఎక్కి నలుపక్కలా చూసి కొంచెం దూరంలో కనిపిస్తున్న కొలను చూసి అన్నలతో చెప్పాడు. అయితే నీవు నీరు త్రాగి మాకు కొంచెం నీరు తీసుకురా అన్నాడు ధర్మరాజు. ఇక నకులుడు కొలను వద్దకు వెళ్ళాడు. నీళ్లు త్రాగబోయే సమయంలో ఒక శబ్దం వినిపించింది. అన్నా, ఈ తటాకం నాది. నీవు ఈ తటాకంలో నీరు త్రాగాలంటే నా ప్రశ్నలకు సమాధానం చెప్పాలి అని మాటలు వినిపించాయి. ఇక నకులుడు దానిని పట్టించుకోకుండా నీరు త్రాగాడు. కొలను బయటకు వచ్చి స్పృహ తప్పి పడిపోయాడు. ఇక నీళ్లకు వెళ్ళిన నకులుడు ఎంతకీ రాకపోయేసరికి ధర్మరాజు సహదేవుణ్ణి చూసి, సహదేవా, నీ అన్నయ్య నకులుడు నీళ్లు తీసుకురావటానికి వెళ్ళి ఎంతకూ రాలేదు, నీవు పోయి చూసిరా అని చెప్పి పంపించాడు. ఇక సహదేవుడు నకులుడు వెళ్ళిన దిశగా వెళ్ళి నీళ్లు త్రాగటానికి కొలనులో దిగబోయే సమయంలో ఇలా వినిపించింది. మహానుభావ, ఈ కొలను నాది, సాహసంతో ఇందులో దిగవద్దు. నా ప్రశ్నలకు సమాధానం చెప్పి ఆ తరువాత నీరు త్రాగు అన్న మాటలు వినిపించాయి. సహదేవుడు ఆ మాటలు లక్ష్యపెట్టక కొలనులో దిగి నీరు త్రాగాడు. నకులునిలాగానే స్పృహ తప్పి పడిపోయాడు. పోయిన ఇద్దరూ ఎంతకీ రాకపోయేసరికి ధర్మరాజు అర్జునుణ్ణి చూసి, అర్జున, నీ తమ్ములు నీళ్లకు వెళ్ళి ఎంతకూ రాలేదు, ఏం జరిగిందో చూసిరా అని చెప్పి పంపించాడు. ఇక అర్జునుడు కొలను సమీపంలోకి రాగానే ఇలా వినిపించింది, ఎవరన్నా ఈ కొలనులో నా ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా నీరు త్రాగితే స్పృహ తప్పి పడిపోతారు అన్నాడు. ఇక అర్జునుడు, ఎవడురా నువ్వు, చాటుగా మాట్లాడుతున్నావు, ఉండు నిన్ను సంహరిస్తాను అంటూ శబ్దవేది బాణాన్ని ప్రయోగించాడు. మరలా అవే మాటలు వినిపించాయి. అర్జునుడు ఆ మాటలు లక్ష్యపెట్టక కొలనులో దిగి నీరు త్రాగాడు. అర్జునుడు కూడా స్పృహ తప్పి పడిపోయాడు. వెళ్ళిన ముగ్గురు రాకపోయేసరికి ధర్మరాజు ఆందోళన చెంది భీముణ్ణి చూసి, భీమా, వెళ్ళిన ముగ్గురు తిరిగి రాలేదు, ఏమి జరిగిందో చూసిరా అని పంపాడు. భీముడు కొలను సమీపించగానే మరలా అదేవిధంగా వినిపించింది, ఎందుకయ్యా ఇంత సాహసానికి పూనుకుంటావు? నీకు శక్తి ఉంటే నా ప్రశ్నలకు సమాధానం చెప్పి నీళ్లు త్రాగు అన్నది. భీముడు ఆ మాటలు వినిపించుకోకుండా కొలనులో నీళ్లు త్రాగి స్పృహ తప్పి పడిపోయాడు. వెళ్ళిన తమ్ముళ్ళెవరూ రాకపోవటం చూసి కలత చెందిన ధర్మరాజు కలత చెంది స్వయంగా కొలను వద్దకు వెళ్ళాడు. పరిసరాలను పరిశీలించగానే స్పృహ తప్పి పడిపోయిన తమ్ముళ్ళు కనిపించారు. అతని హృదయం తలడిల్లింది. కొంచెం సేపటికి తేరుకొని చుట్టూ కలయ చూశాడు. అక్కడ ఏమీ ఇతరుల అడుగుజాడలు కనిపించలేదు. వారికై వారు అలా కూలిపోవటానికి కారణం తెలియలేదు. ఈ కొలనులో నీరు విషపూరితం అనటానికి వారి శరీరంలో విషప్రయోగం జరిగిన లక్షణాలు కనిపించలేదు. ఒకవేళ సుయోధనుడు అతని మిత్రులెవరైనా ఇలా చేశారా? కుంతీదేవికి ఏమి చెప్పాలి అని అనుకుంటూ కొలనులో దిగాడు. అప్పుడు ఇలా వినిపించింది, ధర్మరాజా, నేను ఒక కొంగను, ఈ కొలను నాది. నీ తమ్ములు నా మాట వినక ఈ కొలనులో నీరు త్రాగి ఇలా స్పృహ తప్పి పడిపోయారు. నువ్వు నా మాట వినక కొలనులో నీరు త్రాగితే వారికి పట్టిన గతే నీకు పడుతుంది కనుక నా ప్రశ్నలకు జవాబు చెప్పి ఈ కొలనులో నీరు త్రాగు అని పలికింది. అయ్యా, కొంగ రూపం ధరించిన రుద్రుడవో అగ్నిదేవుడవో వాయుదేవుడవో నాకు తెలియదు. లేని ఎడల అత్యంత పరాక్రమవంతులైన నా తమ్ములు ఇలా పడిపోరు. నీవు ఎవరు? నీ తలపు ఏమిటి చెప్పు అని అడిగాడు. ఇక ఆ కొంగ ధర్మరాజుతో ఇలా చెప్తుంది, వాస్తవానికి నేను కొంగను కాను, యక్షుడను. నీ తమ్ములు నన్ను అవమానించి పడిపోయారు అంటూ ధర్మరాజు ముందు నిలబడ్డాడు. నా అనుమతి లేకుండా నీరు త్రాగితే ఎవరైనా ఇలా పడిపోతారు. నీవు తెలివిగలవాడువు కనుక నీరు త్రాగలేదు కనుక నేను వేసే ప్రశ్నలకు సమాధానం చెప్పు అన్నాడు.
అప్పుడు ధర్మరాజు ఇలా అన్నాడు, అయ్యా, నీ వంటి వారికి సమాధానం చెప్పటం నా తరమా? అయినను నాకు తెలిసిన విధంగా సమాధానాలు చెప్తాను అన్నాడు. ఇక యక్షుడు ఇలా ప్రశ్న అడిగాడు, సూర్యుణ్ణి ఎవరు నడుపుతున్నారు? సూర్యుణ్ణి ఎవరు కొలుస్తున్నారు? సూర్యుడు అస్తమించటమంటే ఏమిటి? సూర్యునికి ఆధారభూతమేమిటి అని అడిగాడు. ఇక ధర్మరాజు ఇలా సమాధానం చెప్పాడు, సూర్యుణ్ణి బ్రహ్మం నడుపుతుంది. దేవతలు సూర్యుణ్ణి కొలుస్తారు. సూర్యుడు ధర్మంచే అస్తమిస్తాడు. సూర్యునికి సత్యమే ఆధారం అని సమాధానం చెప్పగానే యక్షుడు మళ్ళీ ఇలా ప్రశ్నిస్తాడు, శ్రోత్రియుడు ఎలా అవుతాడు? పురుషుడికి మహిమలు ఎలా సిద్ధిస్తాయి? పురుషునికి సాయం ఎవరు? పురుషుడు బుద్ధిమంతుడు ఎలా అవుతాడని అడిగాడు. ఇక ధర్మరాజు ఇలా సమాధానం చెప్పాడు, శృతం వల్ల శ్రోత్రియుడు అవుతాడు. అనగా వేదము అధ్యయనం వల్ల, తపస్సు వల్ల మహిమలు సిద్ధిస్తాయి. పురుషునకు అతని ధైర్యమే అతని సాయం. గొప్పవారికి జ్ఞానులకు సేవ చేయటం వల్ల బుద్ధిమంతుడు అవుతాడు అని చెప్పాడు. ఇక యక్షుడు ఇలా ప్రశ్నించాడు, బ్రాహ్మణుడు దైవత్వం ఎలా పొందుతాడు? అతనికి సాధుభావం ఎలా ఏర్పడింది? బ్రాహ్మణుడు మానవుడు ఎలా అవుతాడు అని అడిగాడు. దానికి ధర్మరాజు, వేదపఠనం చేత దైవత్వం పొందుతాడు. అధికమైన నిష్ఠ వలన సాధు స్వభావం ఏర్పడుతుంది. నిష్ఠను కోల్పోయినప్పుడు దుష్కృతుడు అవుతాడు. శుచిత్వం ఆచరించని బ్రాహ్మణుడు మరణభయంతో మానవుడవుతాడు అని సమాధానం చెప్తాడు. ఇక యక్షుడు మళ్ళీ ఇలా ప్రశ్నిస్తాడు, జీవన్మృతుడు అనగా ఎవరు అని యక్షుడు ప్రశ్నించాడు. ఇక ధర్మరాజు ఇలా సమాధానం చెప్పాడు, దేవతలకు, అతిథులకు, పితృదేవతలకు, తన వద్ద సేవకులకు పెట్టకుండా తినేవాడు జీవించినా మరణించినట్లే లెక్క అని సమాధానం చెప్పాడు. ఇక యక్షుడు ఇలా ప్రశ్నించాడు, భూమి కంటే బరువైనది ఏది? ఆకాశం కంటే పొడవైనది ఏది? గాలి కంటే వేగమైనది ఏది? గడ్డి కంటే వేగంగా పెరిగేది ఏది అని ప్రశ్నించాడు. ఇక ధర్మరాజు ఇలా సమాధానం చెప్పాడు, భూమి కంటే బరువైనది కన్నతల్లి, ఆకాశం కంటే పొడవైనవాడు కన్నతండ్రి, గాలి కంటే వేగవంతమైనది మనస్సు, మనస్సులో కలిగిన చింత గడ్డి కంటే వేగంగా పెరుగుతుంది అని ధర్మరాజు సమాధానం చెప్పాడు. ఇక యక్షుడు మళ్ళీ ఇలా ప్రశ్నించాడు, కన్నులు తెరిచి నిద్రించేది ఏది? పుట్టిన తరువాత కూడా కదలలేనిది ఏది? రూపం ఉండి కూడా హృదయం లేనిది ఏది? వేగం వల్ల వర్ధిల్లేది ఏది అని ప్రశ్నించాడు. ఇక ధర్మరాజు ఇలా సమాధానం చెప్పాడు, కన్నులు తెరిచి నిద్రించేది చేప, పుట్టిన తరువాత కదలలేనిది అండము, రూపం ఉండి హృదయం లేనిది పాషాణం, వేగం వల్ల వర్ధిల్లునది ఏరు అని ధర్మరాజు సమాధానం చెప్పగానే యక్షుడు మళ్ళీ ఇలా ప్రశ్నించాడు. బాటసారికి, రోగస్థుడికి, గృహస్థునికి, చనిపోయిన వారికి ఎవరు బంధువు అని ప్రశ్నించాడు. దానికి ధర్మరాజు ఇలా సమాధానం చెప్పాడు. బాటసారికి తోటి ప్రయాణికుడు, రోగగ్రస్తునకు వైద్యుడు, గృహస్థునికి మంచి భార్య, చనిపోయిన వారికి అతను ఆచరించిన ధర్మాలు బంధువులు అని సమాధానం చెప్పాడు ధర్మరాజు. ఇక యక్షుడు మళ్ళీ ఇలా ప్రశ్నించాడు. ధర్మానికి ఆధారమేది? కీర్తికి ఆశ్రయమేది? దేవలోకమునకు పోవు మార్గమేది? సుఖించుటకు మూలమేది అని అడిగాడు. ఇక ధర్మరాజు ఇలా సమాధానం చెప్పాడు. కరుణ స్వభావం ధర్మానికి మూలం. దానం చేయుట వల్ల కీర్తి వస్తుంది. సత్యం పలుకుటయే దేవలోకానికి పోవుటకు మార్గం. మంచి ప్రవర్తన అన్ని సుఖములకు మూలం అని ధర్మరాజు సమాధానం చెప్పాడు. ఇక యక్షుడు మళ్ళీ ఇలా ప్రశ్నించాడు. నరునకు ఆత్మ ఏది? దైవీకమైన చుట్టము ఎవరు? అతను ఏ ఆధారంతో జీవిస్తాడు? నరుడు ఎందువల్ల మంచితనం పొందుతాడు అని యక్షుడు ప్రశ్నించగానే ధర్మరాజు ఇలా సమాధానం చెప్తాడు. పుత్రుడే నరునకు ఆత్మ, భార్య దేవుడిచ్చిన చుట్టము, అతనికి జీవనం మేఘములు కల్పిస్తాయి. దానం వల్ల నరుడు మంచితనం పొందుతాడు అని ధర్మరాజు సమాధానం చెప్తాడు. ఇక యక్షుడు మళ్ళీ ఇలా ప్రశ్నిస్తాడు. ధర్మములలో గొప్ప ధర్మం ఏది? ఏది మనకు పరిపూర్ణ ఫలితమిస్తుంది? ఏది వదిలిపెడితే మనకు ఆనందం కలుగుతుంది? ఎవరితో స్నేహం ఎప్పుడూ చెడిపోదు అని ప్రశ్నించాడు. దానికి ధర్మరాజు ఇలా సమాధానం చెప్పాడు. అహింస పరమధర్మము. యజ్ఞయాగాదులు మనకు పూర్తి ఫలితాలు ఇస్తాయి. అహంకారం వదిలిపెడితే మనకు ఆనందం కలుగుతుంది. మంచివారితో స్నేహం ఎప్పుడూ చెడిపోదు అని ధర్మరాజు సమాధానం చెప్పాడు. ఇక యక్షుడు మళ్ళీ ఇలా ప్రశ్నించాడు. ఈ లోకములకు దిక్కు ఎవరు? అన్నం జలం ఎందువలన సంభవిస్తున్నాయి? విషమనగా ఏమి? శ్రాద్ధకర్మలకు ఏది సమయము అని ప్రశ్నించగానే ధర్మరాజు ఇలా సమాధానం చెప్తాడు. మంచివారే ఈ లోకానికి దిక్కు. నీరు అన్నం మేఘం వలన సంభవిస్తాయి. బ్రాహ్మణుని ధనం విషతుల్యం. బ్రాహ్మణుడు వచ్చినప్పుడే శ్రాద్ధమునకు మంచి సమయం అని సమాధానం చెప్పాడు. ఇక యక్షుడు మళ్ళీ ఇలా ప్రశ్నించాడు. మనిషి ఏది వదిలిపెడితే సర్వజన ప్రియుడు, శోకం లేనివాడు, ధనం కలవాడు సుఖి అవుతాడు అని యక్షుడు ప్రశ్నించగానే ధర్మరాజు ఇలా సమాధానం చెప్పాడు. గర్వం వదిలిపెడితే సర్వజన ప్రియుడు అవుతాడు. కోపం వదిలిపెడితే దుఃఖం ఉండదు. లోబి కానివాడు సంపన్నుడవుతాడు. అత్యాశను వదిలిపెడితే సుఖాన్ని పొందుతాడు అని సమాధానం చెప్పాడు ధర్మరాజు. ఇక యక్షుడు ఇలా ప్రశ్నించాడు. పురుషుడు ఎవరు? అత్యంత ధనం కలవారు ఎవరు అని ప్రశ్నించాడు. దానికి ధర్మరాజు ఇలా సమాధానం చెప్పాడు. ఎవడు కీర్తివంతుడో అతడే పురుషుడు. ప్రియుడు అప్రియుడు, సుఖదుఖములు జరిగినవి జరగబోవునవి, ఎవరు సమముగా చూసునో అతడే అత్యంత ధనవంతుడు అని ధర్మరాజు సమాధానం చెప్పాడు. ఇక ధర్మరాజు చెప్పిన సమాధానాలు విని యక్షుడు తృప్తి చెందాడు. ధర్మరాజా, నా ప్రశ్నలకు సమయోచితంగా బదులు చెప్పి నన్ను తృప్తిపరిచావు. నీ తమ్ములలో ఒకరి ప్రాణం తిరిగి ఇచ్చేదను కోరుకో అన్నాడు. దానికి ధర్మరాజు ఇలా అన్నాడు. మహాత్మా, నా తమ్ముడు నకులనకు ప్రాణములు తిరిగి ఇమ్ము అన్నాడు. దానికి యక్షుడు ఇలా అన్నాడు. అదేమిటి, భీమార్జునులు వదిలిపెట్టి నకులుణ్ణి కోరుకున్నావు అని అడిగాడు. దానికి ధర్మరాజు, అయ్యా, నా తల్లి కుంతీదేవి కుమారులలో నేను జీవించి ఉన్నాను. నా తండ్రి రెండవ భార్య మాద్రీపుత్రులలో నకులుడు పెద్దవాడు. అందుకని అతనిని కోరుట ధర్మం కదా అన్నాడు. ఇక యక్షుడు, ధర్మరాజా, నీ ధర్మనిరతికి మెచ్చాను. నీ తమ్ములు అందరూ పునర్జీవితులు కాగలరు అని వరం ఇచ్చాడు. వెంటనే భీమార్జున నకుల సహదేవులు నిద్ర నుండి లేచినట్లు లేచారు. ఇక ధర్మరాజు ఇలా అన్నాడు. మహాత్మా, నీవు మామూలు యక్షుడవు కావు. నీవెవరో చెప్పుము అని ప్రార్థించాడు. దానికి యక్షుడు, ధర్మరాజా, నేను యమధర్మరాజును. నిన్ను చూడవలెనని కోరిక కలిగి వచ్చాను. సత్యము శౌచము, దానము తపము, శమము కీర్తి వివేకము నా యొక్క మూర్తులు. పై గుణములను ఆశ్రయించిన వారు దుర్గతి పొందుతారు. నీవు కోరిన వరాలు ఇస్తాను, కోరుకో అన్నాడు యమధర్మరాజు. దానికి ధర్మరాజు ఇలా అన్నాడు. యమధర్మరాజా, నా ఆశ్రమంలో నివసిస్తున్న ఒక బ్రాహ్మణుడి అరణిని ఒక లేడి అపహరించింది. దానిని తిరిగి ప్రసాదింపుము అని అడిగాడు. ఇక యమధర్మరాజు ఇలా సమాధానం చెప్పాడు. ధర్మరాజా, నేనే ఆ లేడిని. నీ మనసు ఎలా ప్రవర్తిస్తుందో తెలుసుకోవటానికి ఆ అరణిని నేనే తీసుకువచ్చాను. ఇదిగో అరణి తీసుకో అని అరణిని తిరిగి ఇచ్చాడు. ఇక యమధర్మరాజు ఇలా అన్నాడు. పాండవులారా, అరణ్యవాసం పూర్తయింది. ఇక ఒక సంవత్సరం అజ్ఞాతవాసం మిగిలి ఉంది. అజ్ఞాతవాస సమయంలో మీరు ఏ రూపాలు కోరితే ఆ రూపాలు వస్తాయి. మిమ్మల్ని ఎవరూ గుర్తించకుండా వరం ఇస్తాను. మరొక వరం కోరుకో అన్నాడు. దానికి ధర్మరాజు, దేవతలలో అధిదేవుడవైన నీ దర్శనం కంటే నాకు కావలసిందేముంది? నా మనసు ఎల్లప్పుడూ ధర్మ మార్గాన చరించేలా, క్రోధము మోహం వంటి దుర్గుణాలు నా దరిచేరకుండా వరం ప్రసాదించు అన్నాడు. ఇక యమధర్మరాజు అలాగే వరం ఇచ్చి అంతర్ధానమయ్యాడు. ఇక ధర్మరాజు అరణిని బ్రాహ్మణుడికి ఇచ్చి అతని ఆశీర్వాదం పొందాడు. ఆ ప్రకారం పాండవులు తమ అరణ్యవాసం పూర్తి చేశారు. కాబట్టి ఈరోజు ఈ కథ విన్న మీరంతా ఎంతో అదృష్టవంతులు. మీకు సకల శుభాలు కలుగుతాయి. ఒకసారి ఆ మహాశివుణ్ణి శనిదేవుడు పట్టుకుంటాడు. ఆ సమయంలో ఆ మహాశివుడు శనిదేవుడితో ఇలా అంటాడు. శనిదేవా, నీవు నన్ను పట్టుకుంటే పట్టుకున్నావు, కానీ నా అంశతో ఉన్న హనుమంతుణ్ణి పట్టుకో, నీ సంగతి ఏంటో తెలుస్తుంది. హనుమంతుణ్ణి పట్టుకోవటం నీ వల్ల కాదు అంటాడు. దానికి శనిదేవుడు ఇలా అంటాడు.
ఈశ్వర, నిన్నే కాదు ఆ ఆంజనేయుణ్ణి కూడా పట్టుకుంటాను, ఇదే నా సవాలని బయలుదేరాడు. ఇక ఈశ్వరుడు సరే వెళ్ళి వెంటనే పట్టుకో అన్నాడు. ఇక శనిదేవుడు వెళ్ళేటప్పుడు సూర్యుడి దగ్గరకు వెళ్ళి ఆశీర్వాదం తీసుకుందామనుకుంటాడు. ఇక శనిదేవుడు సూర్యుడి దగ్గరకు వెళ్ళి, తండ్రి, నేను ఒక పని మీద వెళ్తున్నాను, నన్ను ఆశీర్వదించు అంటాడు. ఇక సూర్యుడికి విషయం అర్థమై, పుత్రా శనీశ్వర, నీవు నా పుత్రుడివి, హనుమంతుడు నాకు పుత్రుడి కంటే ఎక్కువ, నా దగ్గర చదువుకున్న శిష్యుడు, పేరుకు శిష్యుడే కాని ఆయన సకల దేవతా స్వరూపుడు. పొరపాటున ఆయన జోలికి వెళితే అనవసరంగా చావు దెబ్బలు తింటావు. ఆంజనేయుడు ఎంత బలవంతుడో తెలుసా? పుట్టిన 6వ రోజు పైకి ఎగిరి నన్నే, అంటే నీ తండ్రిని అయిన నన్నే మింగబోయాడు. అంతటి గొప్ప మహానుభావుడు ఆయన. ఆయన జోలికి నీవు వెళ్తున్నావు అన్నాడు. కాని హనుమంతుని సంగతి శనిదేవుడికి తెలియదు. సూర్యునితో ఇలా అంటాడు, ఏమో తండ్రి, అదంతా నాకు తెలియదు. మీ అనుగ్రహం వల్ల మిమ్మల్ని మింగబోయాడు కాని నన్నేం చేస్తాడు? ఆయన ఒక కోతి, పైగా అడవిలో ముసలివాడు అయిపోయి ఈ మధ్య హాయిగా రామనామ జపం చేసుకుంటున్నాడు. నేను ఏమైనా సరే ఆయన్ను పట్టుకుంటానన్నాడు. దానికి సూర్యుడు, సరే నీ కర్మ వెళ్ళిరా, నేను మాత్రం నిన్ను ఆశీర్వదించను. హనుమంతుడి దగ్గర నీ కుప్పిగంతులు వేస్తానంటున్నావు, విజయం పొందాలని ఎలా ఆశీర్వదిస్తాను? హనుమంతుడు నా శిష్యుడు అవటమే కాకుండా ఆయన మహానుభావుడు. నీవు హనుమంతుణ్ణి పట్టుకుంటానంటున్నావు, నీవు వెళ్ళే పనిలో విజయం ప్రాప్తించుగాక అని నేను దీవిస్తే నా మాట వ్యర్థమైపోతుంది. కావున దీవించకుండా ఉంటేనే నా పరువు నిలబడుతుంది. నేను దీవించిన ఆ దీవెన నీకు ప్రస్తుతం ఫలించదు. నా దీవెన ఫలిస్తే హనుమంతుడికి దేవతలు ఇచ్చిన వరాలన్నీ అన్యాయమైపోతాయి, బ్రహ్మాదులు ఇచ్చిన వరాలు వ్యర్థమైపోతాయి. ఏ రకంగా చూసినా నేను నిన్ను దీవించను అన్నాడు. ఇక శనిదేవుడు, తండ్రి, నీవు దీవించకపోయినా నేను వెళ్ళి పట్టుకుంటానని వెళ్ళాడు. ఆ సమయంలో గంధమాదన పర్వతంపై సూర్యుడు ఉదయిస్తున్న వేళ శనివారం పూట, ఎప్పుడైనా శనివారం రోజున శనికి బలం పెరుగుతుంది. ఆయన ఆంజనేయుణ్ణి పట్టుకోవటానికి వచ్చాడు. హనుమంతుడు సూర్యోదయ సమయానికల్లా హాయిగా స్నానాదులు పూర్తి చేసుకొని బండరాయి మీద కూర్చొని అపూర్వ రీతిలో భక్తితో రామచంద్ర ప్రభువును గానం చేసుకుంటూ ఉంటాడు. ఆయన రోజంతా రామ రామ అంటూ గానం చేస్తూనే ఉంటాడు. ఆ సమయంలో శనిదేవుడు హనుమంతుని దగ్గరకు వచ్చాడు. అక్కడకు వచ్చి, ఆంజనేయ బాగున్నావా అంటాడు. ఆంజనేయుడు శనివైపు చూసి, ఓ గురుపుత్ర, ఇలా వచ్చావు ఏమిటి అన్నాడు. ఇదిగో ఇక్కడ కూర్చో అన్నాడు ఆంజనేయుడు. దానికి శనిదేవుడు ఇలా అంటాడు, కూర్చోవటానికి నాకు ఆసనం ఇచ్చావు కదా, ఆ ఆసనం మీద నేను కూర్చోను, ఇంకొక ఆసనం మీద కూర్చుంటాను అంటాడు. ఎక్కడా అని ఆంజనేయుడు ప్రశ్నిస్తాడు. నీ నెత్తి మీద కూర్చుంటాను, సరిగ్గా మాడు మీద నడి నెత్తి మీద కూర్చొని నిన్ను ఈ రోజు నుంచి 7.5 సంవత్సరాలు పట్టుకుంటాను.
ఇక నీకు పిచ్చి ఎక్కిపోతుంది, నీవు ఏం చేస్తున్నావో తెలియదు, అసలే కోతివి, అందరూ నిన్ను చూసి అపహాస్యం చేస్తారు అంటాడు. దానికి ఆంజనేయస్వామి శనిదేవుడితో ఇలా అంటాడు, నాయనా, ముసలివాణ్ణి అయిపోయాను, హాయిగా రామనామస్మరణ చేసుకుంటున్నాను. భార్య, కుటుంబం ఇటువంటి బంధాలకు అతీతంగా ఏదో రామ రామ అని బ్రతుకుతూ ఉంటే ఎందుకు ఈ ప్రశాంత వాతావరణంలోకి వచ్చి నన్ను పట్టుకోవటం? ఏదో భూలోకంలో ఏ ప్రభువునో పట్టుకున్నావంటే అర్థముంది, డబ్బు ఉన్నవాణ్ణి పట్టుకున్నావంటే అర్థముంది, చదువుకుంటున్నవాణ్ణి పట్టుకున్నావంటే అర్థముంది. అన్నింటికీ అతీతంగా నైమిశారణ్యము వంటి దివ్యక్షేత్రంలో ఉండే ఋషుల జోలికి నీవు ఎప్పుడూ వెళ్ళకు. పోనీ ఋషుల జోలికి వెళ్తే వారు మానవులు, మేము వానరులం. ఈ గంధమాదన పర్వతంలో రోజు రామనామస్మరణతో బ్రతుకుతున్నాను, నా మాట విని వదిలేయి అన్నాడు. దానికి శనిదేవుడు ఇలా అంటాడు, లేదు, నాకు ఇప్పుడు విజయం పొంది తీరాలి అనే ఒక కోరిక కలిగింది. శివుడితోటి నేను సవాలు చేసి వచ్చాను. ఈశ్వరుడు నన్ను పట్టుకుంటే పట్టుకున్నావు, నా అంశతో ఉన్న హనుమంతుణ్ణి నీవు పట్టుకో, నీ సంగతి తెలుస్తుంది అన్నాడు. కాబట్టి నేను ఈశ్వరుడితో శపథం చేసి వచ్చాను, ఆ శపథం నెరవేర్చుకోవాలి. మా నాన్న దగ్గర కూడా శపథం చేశాను. అసలు అన్నింటికీ మించి నేను శనిగ్రహాన్ని, నేను పట్టుకుంటే ఎవడైనా సరే భ్రష్టుడైపోవాల్సిందే. నిన్ను పట్టుకుంటాను, నిన్ను పీడిస్తాను అంటాడు. దానికి హనుమంతుడు ఎలా పట్టుకుంటావన్నాడు. దానికి శనిదేవుడు ఏముంది, నీ నెత్తి మీద కూర్చుంటానన్నాడు. ఏది కూర్చో అన్నాడు ఆంజనేయుడు. హనుమంతుడు ఎప్పుడైనా సరే జపం చేసేటప్పుడు రామచంద్ర ప్రభువు ఇచ్చిన కిరీటం పెట్టుకుంటాడు. కిరీటం తీసి కూర్చో అంటాడు. వెంటనే శనిదేవుడు పైకి ఎగిరి మాడు మీద కూర్చున్నాడు. పక్కనే పెద్ద బండరాయి ఉంది. ఆ బండరాయిని తీసి దానిమీద శ్రీరామ అని రాసి జై శ్రీరామ అని ఆ రాయిని నెత్తిమీద పెట్టుకొని ఒక నొక్కు నొక్కాడు ఆంజనేయుడు. ఇక శనిదేవుడికి ఊపిరి ఆడక ఉక్కిరిబిక్కిరైపోయాడు. ఎముకలు నుజ్జునుజ్జయ్యాయి. అసలే హనుమంతుడి తల కఠినమైన గండశిలలా ఉంది. దానిమీద మరో శిల, రెండు రాళ్ల మధ్యలో పచ్చడి అయిపోయాడు శనిదేవుడు. ఇక ఆంజనేయుడు తోకతో ఆ రాయిని ఇంకొకసారి అదిమి జై శ్రీరామ అన్నాడు. ఇక శనిదేవుడు ఆయాసంతో మాట్లాడుతూ ఆంజనేయ ఆంజనేయ అన్నాడు. ఎవరు అరుస్తున్నారు అన్నాడు ఆంజనేయుడు. నేనే గురుపుత్రుణ్ణి అని శనిదేవుడు అన్నాడు. ఓహో, గురుపుత్రుడివా అని రాయి తీసి ఎలా ఉన్నావు అన్నాడు. ఆంజనేయ, నా ఒళ్ళు హోనమైపోయింది, ఏదో పర్వతం నా మీద పడినట్లయింది అన్నాడు. దానికి ఆంజనేయుడు ఏదో తపస్సు చేసుకుంటున్నాను, రామ అంటూ జపం చేసుకుంటుంటే తగుదునమ్మా నీ పని పడతానని నెత్తిమీద కూర్చున్నావు, బాగా శాస్తి అయ్యిందా అన్నాడు. అవును హనుమా, నాకు బుద్ధి వచ్చింది. హనుమా, నీకు ఇంత బలం ఎలా వచ్చింది? నీవు రాతితో నొక్కావా లేదా ఏదైనా ప్రత్యేకమైన ధాతువుతో నొక్కావా అన్నాడు.
లేదు శని, నేను రాతితో నొక్కాను అన్నాడు. దానికి శని ఇలా అన్నాడు, బండరాళ్ళు నాకు లెక్కలేదు, రాళ్లను ఎత్తి అవతల పారవేస్తాను. కానీ నీ నెత్తికి రాతికి మధ్యలో నా శరీరం ఇంతగా నలిగిపోయింది. ఎక్కడ నుండి వచ్చింది ఈ వరం బలం అన్నాడు. దానికి హనుమంతుడు, ఇదే నా రామనామస్మరణ ప్రభావం. రామ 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 అని జపించేవాడికి శని ప్రభావాలు ఎక్కడి నుంచి ఉంటాయి? ఏ ప్రభావం నన్ను ఏమీ చేయలేదు అంటాడు. రామ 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 అని నిరంతరం జపించేవారికి ఎవడి వల్ల భయం ఉండదని ఎప్పుడో ప్రహ్లాద కుమారుడు చెప్పాడు కదా. ఎవడు రామనామాన్ని భక్తితో చేస్తాడో వాణ్ణి ఏ గ్రహాలు ఏమీ చేయవు, గ్రహాలన్నీ అలాంటి వారికి అనుకూలిస్తాయి అంటాడు. దానికి శని ఇలా అంటాడు, క్షమించు హనుమా, చావు దెబ్బలు తిన్నాను అని హనుమకు నమస్కరించి బయలుదేరాడు. కొంత దూరం పోయాక సూర్యుడు పకపకా నవ్వాడు. ఇక సూర్యభగవానుడి ఉపాసనతో శనిదేవుడు కోలుకున్నాడు. కాబట్టి రామ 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 అని నిత్యం జపించేవారికి అన్ని విజయాలే వరిస్తాయి. ఎలాంటి శని బాధలు బాధించవు, ఎలాంటి గ్రహాలు పీడించవు. అలాంటి వారు ఈ భూమి మీద శాశ్వతంగా భోగాలు అనుభవించి చివరకు స్వర్గాన్ని పొందుతారు.